అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు అమృతంతో సమానమైనటువంటి మొక్క గలిజేరు ఆకుతో ఫ్రై చేయబోతున్నాను. ఈ ఫ్రై అన్నం, చపాతి, రోటిలోకి చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక 3 కట్టలు పునర్నవ ఆకును తీసుకున్నానండి. ఇలా సన్నగా గిల్లుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆకుకూరలు వానాకాలం కాబట్టి ఉప్పు వేసి కడుక్కుంటే క్రిములుంటే చనిపోతాయి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి పునర్నవాకుని ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పప్పులు కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు ఇవి వేసి బాగా వేయించుకోవాలి. తాలింపు కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్ అయితే సరిపోతుంది, మరీ ఎర్రగా వేగాల్సిన పని లేదు. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. అంతా ఒకసారి కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి ఫ్రై. అంతేకాకుండా కిడ్నీ పేషెంట్లకి, లివర్ పేషెంట్లకి ఇది చాలా మంచిది. మూత మూసి కొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దాము, ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. కొద్దిగా ఇంగువ ఇవి వేసి ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దాము, ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి గలిజేరు ఆకును వేసుకోవాలి. తర్వాత అంతా కూడా తాలింపు పట్టేటట్లు కలుపుకోవాలి. పునర్నవ అంటే చనిపోయిన కణాల స్థానంలో కొత్త కణాలు పుట్టుకురావడాన్ని పునర్నవ అని అంటారు. ఈ ఆకు చాలా చాలా మంచిదండి హెల్త్కి. కంపల్సరీ మీరు వారానికి ఒక్కసారైనా ఈ ఆకును చేసుకొని తినండి. అంతా కలుపుకున్న తర్వాత మూత మూసి కొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దాం, ఒకసారి మళ్ళీ కలుపుకుందాము.
ఇంకా కొద్దిగా ఉడకాలండి. మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడకనిద్దాము. చూద్దాం. చూడండి, ఆకుకూర అంతా కూడా మగ్గిపోయింది. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత క్రష్ చేసుకున్నటువంటి ఎల్లిపాయల్ని వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గ కారం కూడా వేసుకుందాం. మరి మసాలాలు ఏమి వేయకండి, ఇది హెల్త్ పర్పస్గా చేసుకున్నటువంటి ఆకుకూర. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత మూత మూసి మరి కొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దాము, ఒకసారి కలుపుకుందాం. ఆకుకూర ఫ్రై రెడీ అయిందండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర మగ్గడానికి ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మగ్గిద్దాము. చూద్దాము, దగ్గర పడిపోయింది. Fry ready. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.